శర్వాణి రుద్రాణి ఇంద్రాణి గీర్వాణి నైర్వాణి బ్రహ్మాణి పరమేశ గృహిణి శ్రీంకారి హ్రీంకారి క్షేత్రేసి లోకేసి గాయత్రి సావిత్రి సౌభాగ్యదాత్రి పదునాలుగు భువనాల పై నుండి దిగిరా శ్రీచక్ర సంచారిణి కదలిరా.
మాతర్మే మధుకైటభగ్నిమహిష ప్రాణోపహారోద్యమే హేళానిర్మితధూమ్రలోచనవధే హే చండముండాదిని నిశేషీకృతరక్తబీజదనుజే నిత్యే నిశుంభాపహే శుంభధ్వంసిని సంహరాసుధురితం దుర్గే నమస్తే అంబికే. అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. అందరికీ దేవీ శరన్నవరాత్రుల్లో మహాసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు శక్తిమాత మహాచండీ రూపంలో దర్శనమిస్తున్నారు. దేవీ సంప్రదాయంలో ఇంద్రకీలాద్రిని మనం పరిశీలించినట్లయితే ఈ ఏడాది కాత్యాయని మాతగాను మహాచండీ మాతగాను నవదేవీ రూపాల్లో కొత్తగా రెండు అలంకరణలు ప్రవేశపెట్టడం జరిగింది. అయితే దుష్ట శిక్షణ కొరకు, శిష్ట రక్షణ కొరకు జగన్మాత ఎన్నో రూపాలు ధరించింది. ఆ అన్ని రూపాల్లో కూడా అత్యంత విశిష్టమైనటువంటి అవతారంగా చండికా పరమేశ్వరి దేవిని మనం చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ ఏకకాలంలో చేసిన ఏకైక అవతారం చండికా పరమేశ్వరి. మహిషాసురుని వంటి రాక్షసులను దునిమాడి ఈ భువిని రక్షించినటువంటి జగన్మాత శుంభుని శుంభ సంహారం కోసం మహాసరస్వతి రూపాన్ని ధరించే సందర్భంలో రక్తబీజుడు వంటి అనేక అసురుల ప్రాదుర్భావం పెరుగుతుండగా జగన్మాత తన యొక్క త్రిశక్తి రూపిణైనటువంటి చండికా పరమేశ్వరిని సృజింపజేసి కథన రంగానికి పంపిస్తుంది. అలా పంపించినప్పుడు అమ్మవారు నిశుంభుని యొక్క సేనానులైనటువంటి చండముండులను ఏకకాలంలో వధించి దేవతల్ని కాచిన సందర్భంలో అమ్మవారు చండికగా పిలువబడుతుంది. సర్వ సంపత్ సౌభాగ్యాలను, ధైర్యాన్ని ఏకకాలంలో అనుగ్రహించే ఏకైక శక్తి చండికా పరమేశ్వరి. దేవీ నవరాత్రుల శుభవేళ అమ్మవారి యొక్క ఈ అలంకార దర్శనం అనేది అత్యంత విశిష్టతను సంతరించుకుంది. దేవీ నవరాత్రుల్లో చేసే చండీ యాగాది క్రతువులు కూడా ఎంతో విశేషమైనటువంటి ఫలితాలను అందిస్తాయి.
అమ్మవారు త్రిశక్తి స్వరూపిణి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి సమిష్టి స్వరూపిణి. కాబట్టి మనం చండికా పరమేశ్వరీదేవి ఆరాధన ద్వారా సరస్వతి యొక్క అనుగ్రహమైన విద్యను, మహాలక్ష్మి అనుగ్రహమైన సంపత్తును, అలాగే మహాకాళి అనుగ్రహమైన శక్తియుక్తులను కూడా పొందగలుగుతాము. నవరాత్రుల్లో అమ్మవారిని దుష్ట సంహార స్వరూపిణిగా, దుర్గామాతగా ఆరాధించడం జరుగుతుంది. శారదీయ నవరాత్రుల్లో శరదృతువు ప్రారంభంలో వచ్చే ఈ తొమ్మిది రోజుల్లో అమ్మవారు అత్యంత విశిష్టమైన దేదీప్యమానమైనటువంటి రూపంతో అలరారుతుంది. శరత్చంద్రుల్లో ఉండేటువంటి పదహారు కళలను సంతరించుకొని సంపూర్ణ స్వరూపిణిగా వెలుగొందుతుంది. ఈ పర్వదినాల్లో అమ్మవారి ఆరాధన విశేషమైనటువంటి ఫలితాలను కలుగజేస్తుంది. అలాగే ఋతువు మారే కారణంగా ప్రబలే అనేక రకములైనటువంటి వ్యాధులను, రోగాలను మనం తీసుకునే దీక్ష అనేది నివారిస్తుంది. మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తి పెంపొందే విధంగా మన దీక్ష మనకు సహకరిస్తుంది. వసంత ఋతువు ప్రారంభంలోనూ శరదృతువు ప్రారంభంలోనూ కాలస్వరూపుడైనటువంటి యముని యొక్క కోరలు బయటకు వచ్చి అనేక విష జ్వరాలను, విష రోగాలను ప్రబల చేస్తాయి. అట్లాంటి సందర్భంలో మనకు శ్రేయోదాయకమైనటువంటి ఈ నవరాత్రి దీక్షలను ఆచరించడం ద్వారా మనం వాటి బారిన పడకుండా మనల్ని మనం రక్షించుకుంటూ మన కుటుంబాన్ని, దేశాన్ని సుభిక్షంగా ఉంచగలుగుతాం. కాబట్టి మన పూర్వీకులు ఒక ఆరాధన ద్వారా ఈ దీక్షను మనకు అందచేయటం జరిగింది. కాబట్టి వ్రతస్థులైనటువంటి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని వివిధ అలంకారాలతో, నియమావళితో, శ్రద్ధాభక్తులతో ఆరాధిస్తూ విశిష్టమైనటువంటి అనుగ్రహాన్ని, ఆరోగ్యాన్ని ఈ నవరాత్రులు చేయటం ద్వారా పొందగలుగుతారు. ప్రధానంగా అమ్మవారు నవరాత్రుల్లో వచ్చే మొదటి మూడు రోజులు మహాకాళీ స్వరూపంగాను, తర్వాతి మూడు రోజులు మహాలక్ష్మి స్వరూపంగాను, చివర వచ్చే మూడు రోజులు మహాసరస్వతి స్వరూపంలో ఆరాధనలు అందుకుంటారు. అయితే ఈ ఏడాది తిథిద్వయం కారణంగా తిథులు సంపూర్ణంగా లేకపోవటం వల్ల పదకొండు రోజులుగా నిర్ణయించడం జరిగింది. అయితే ఏదేమైనా సరే దేవీ సంప్రదాయంలో దుర్గా సంప్రదాయానికి సంబంధించినటువంటి రెండు అలంకారాలు ప్రత్యేకంగా చేయటం ద్వారా ఈ ఏడాది అధికంగా అమ్మవారిని ఆరాధించుకునేటువంటి అవకాశం మనకు కలిగింది. అలాగే నవరాత్రి పర్వదినాలు మరో రెండు రోజులు ఎక్కువ రావటం వల్ల ఇంకా శ్రద్ధాభక్తులతో అమ్మవారిని విశేషంగా ఆరాధన చేసుకునేటువంటి అవకాశం లభించింది. ఈ అవకాశం కలిగించినందుకు అమ్మవారికి మనం కృతజ్ఞతలు తెలుపుకుంటూ అమ్మవారిని ఎంతో విశిష్టంగా ఆరాధన చేసుకోవాలి. అలాగే దుర్గా సంప్రదాయాన్ని పరిశీలించినట్లయితే నేడు సప్తమి తిథి రోజు అమ్మవారు కాళరాత్రి స్వరూపంగా దర్శనమిస్తారు. కాళరాత్రి కాత్యాయిని అంటూ మన అమ్మవారిని కీర్తిస్తూ ఉంటాం కదా. మహారాత్రి, కాళరాత్రి, త్రిలోచన. అమ్మవారు గార్ధబ వాహనంపై అనగా గాడిదపై ఊరేగుతూ శుష్కదేహంతో క్షీణించినటువంటి స్తనములతో పులిచర్మాన్ని ధరించి వజ్రాయుధాన్ని కమలాన్ని ధరించి బిరుసుగా నూనె కారేటువంటి శరీరంతో బిరుసైనటువంటి శిరోజాలతో మెరుస్తూ ఉండేటువంటి మూడు నేత్రాలతో బీభత్సకరమైనటువంటి జుగుప్స కల్పించేటువంటి రూపంతో అత్యంత వేగంగా ప్రయాణిస్తూ ఉంటారు. కాలం అనేది ఎవరి కోసం కూడా ఆగదు. అటువంటి కాలస్వరూపిణి అయినటువంటి మహామాతే కాళరాత్రిగా పిలువబడుతుంది. దేవి శరన్నవరాత్రుల్లో దుర్గా సంప్రదాయంలో సప్తమ తిథి అధిదేవతగా కాళరాత్రి స్వరూపాన్ని వర్ణిస్తారు. ఈ కాళరాత్రి స్వరూపాన్ని ఆరాధించడం ద్వారా సాధకులు విశేషమైనటువంటి శుభ ఫలితాలను అలాగే కాలాన్ని సద్వినియోగం చేసుకునేందుకు తగిన క్రమశిక్షణకు అలవాటు పడతారు. ఇట్లాంటి ఆరాధన చేయటం ద్వారా అమ్మవారు విశిష్టమైనటువంటి ఫలితాలను మనకు శీఘ్రగతిన కలిగించగలరు. అయితే ఇటు దేవీ సంప్రదాయంలో మహాచండీ అవతారానికి అలాగే దుర్గా సంప్రదాయంలో కాళరాత్రి అలంకారానికి ఎంతో సాదృప్యత కలిగి ఉంటుంది. నిజానికి రక్తబీజ సంహారంలో చండికాదేవి కాళరాత్రి యొక్క సహాయాన్ని కోరగా అమ్మవారు కాళరాత్రి స్వరూపంతో రక్తబీజుని శరీరంలో ఉండేటువంటి సమస్తమైనటువంటి రక్తాన్ని పీల్చుకుంటుంది. శుష్కమాంసఖండమే మిగిలిన వెంటనే చండికాదేవి అలాగే కాళికాదేవి వానిపై ఉరికి పీల్చి పిప్పి చేసి రక్తబీజుని సంహరిస్తారు. అలా రక్తబీజాసుర సంహారంలో శక్తిమాత రక్తబీజం యొక్క రక్తపానం చేసేందుకు గాను అలాగే శుంభునిశుంభులపై యుద్ధం ప్రకటించేందుకు గాను అమ్మవారి యొక్క దూతగాను పంపేందుకు గాను కాళరాత్రి స్వరూపాన్ని వర్ణించడం జరిగింది. దేవి మహాత్యంలోనూ దేవీ భాగవత మహాపురాణంలో కూడా కాళరాత్రి అమ్మవారి యొక్క ప్రస్తావన మనకు కనబడుతుంది. ఇట్లాంటి కాళరాత్రి స్వరూపానికి బెల్లంతో చేసినటువంటి పాయసాన్ని, బెల్లం పానకాన్ని, అలాగే గారెల్ని నివేదన చేయటం ద్వారా ఆమె అనుగ్రహాన్ని మనం శీఘ్రగతిన పొందగలుగుతాం. చూడటానికి అత్యంత భయంకరమైనటువంటి స్వరూపంగా కనబడిన అమ్మవారు పరమశాంతమూర్తి, అత్యంత వేగంగా వరాన్నిచ్చేటువంటి తల్లి.
కాబట్టి ఆమెను ఆరాధిస్తూ అమ్మ ఆరాధనలో మనందరం కూడా విశేషమైన ఫలితాలను పొందగలుగుతాం. అమ్మవారికి నీలిరంగు పుష్పములంటే చాలా ఇష్టం కావటం చేతను ఈరోజు శంకు పుష్పాలతో అమ్మవారిని అర్చన చేయడం అత్యంత శ్రేయోదాయకం. అలాగే ఇటు చండికా పరమేశ్వరికి ఎర్రని పువ్వులతో పూజ చేయటం, అలాగే పాయసాన్నాన్ని, నిమ్మకాయ పులిహోరను నివేదన చేయటం, అలాగే నిమ్మవత్తులతో అమ్మవారికి హారతిని ఇవ్వటం వంటి విశేష కార్యక్రమాలను చేయటం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహానికి మనందరం పాత్రులమై అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలకు పాత్రులం కావచ్చు. అందరికీ మరొకసారి దేవీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు తెలుపుకుంటూ రేపటి రోజున మూలా నక్షత్రపు విశేషాలు తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.
శతకోటి సూర్యోదయాల.